Madam madam.
పాఠశాల విద్యార్థులు విద్యతో పాటు అనేక రంగాలలో, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా చక్కగా రాణిస్తున్నారు.
ఐదారు కుర్చీలు ఇట్లా వేస్తే మన నాయకులు కూర్చో. ఒక ఐదారు కుర్చీలు
అలాంటి విద్యార్థిని విద్యార్థులు
Very good morning. Please sit. Okay sir,
గమనించి, వాళ్ళు పడుతున్నటువంటి పాటలను గమనించి మనకు రోడ్ని మంజూరు చేస్తూ ప్రతిరోజు భూమి పూజ కోసం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు
అంటే అగ్రికల్చర్ అయిపోయాక శాంక్షన్ ఎప్పుడు వస్తుంది? బిల్డింగ్ ఎప్పుడు వస్తుంది?
శాసనసభ సభ్యులు లక్షల వ్యయంతో ఈ విద్యార్థుల శ్రేయస్సును కోరి ఇరవై ఒక్క లక్షలు ఇరవై మందిని విద్యార్థుల శ్రేయస్సు కోరి మంజూరు చేసి దాన్ని నిర్మాణం కోసం భూమి పూజకే విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు నియోజకవర్గ పెద్దాయన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, ఎంపీడీఓ గారు గౌరవనీయులు శ్రీమతి రమాదేవి గారికి వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాను సార్.
ఇరవై ఇరవై ఒక్క లక్షలు ఇరవై ఒక్క లక్షలు.
అలాగే ఎంఈఓ గారు గాయత్రీదేవి మేడం వారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను మేడం.
మంచి రోడ్డు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ మనకు మంచి రోడ్డు కావాలనే ఉద్దేశంతో ఇరవై ఒక్క లక్షలతోని మన పాఠశాల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు మనకు శాంక్షన్ చేసినందుకు విద్యా పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.
వద్దని మీ సహృదయానికి జోహార్లు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thanks.
Eklavya school వస్తుంది మన జగిత్యాల జిల్లాకు. అలాగే కూడా కేంద్రీయ విద్యాలయం అది కూడా వస్తుంది. కాబట్టి ఈ సైనిక్ స్కూల్కి సంబంధించింది కూడా మన జగిత్యాల కేంద్రంలో.
కరీంనగర్ జిల్లా కేంద్రమైనా కానీ మొదటి నుంచి కూడా జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉంది, ముఖ్యంగా విద్యా విషయంలో. కరీంనగర్లో డిగ్రీ కాలేజ్ ఎట్లా వచ్చిందో అట్లా వెంటనే జగిత్యాల డిగ్రీ కాలేజ్ రావడం, ఇక హై స్కూల్కి అయితే ఓల్డ్ హై స్కూల్కి అయితే మామూలు ప్రాధాన్యత కాదు. నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత శాసన మండలికి దామోదర్ రెడ్డి గారు అని చెప్పి ఎమ్మెల్సీ వచ్చారు, మాజీ జడ్పీ చైర్మన్ మహబూబ్నగర్ జిల్లా. చెప్తా ఉండ్రి అప్పుడు ఉపాధ్యాయులు ఎంత ప్రాధాన్యత ఉండేది, గొప్పతనం ఉండేది. అప్పుడు చెప్తుండ్రు Jagtial old high school principal Mudduramakrishna అంటే పెట్టింది పేరు. అట్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక టీచర్ వస్తే ఆ దామోదర్ రెడ్డి గారు భూస్వామి వాళ్ళు, వాళ్ళ నాన్న చదివించినందుకు నాగర్ కర్నూలు నుంచి జగిత్యాలకు పంపించారు. జగిత్యాల హై స్కూల్ ఆ సార్తో వచ్చి చదువుకొని పోయినాడు. వాళ్ళ కొడుకు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే డాక్టర్ అని నాగర్ కర్నూలు నుంచి. దామోదర్ రెడ్డి గారేమో ఎమ్మెల్సీ, కొడుకేమో డాక్టర్ రాజేష్ ఇది ఎమ్మెల్యే. అంటే జగిత్యాలలో విద్య అప్పటి నుంచే ప్రాధాన్యత వచ్చింది. ఆ తర్వాత అటు వ్యవసాయ పరిశోధనల కోసం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నోటిఫికేషన్ ఇచ్చి ఎనభైలో అవార్డు పాస్ అయ్యి ఎనభై మూడులో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయితే ఇప్పుడు అంచెలంచెలు ఎదిగి నేను శాసనసభ్యులైనాక మళ్ళీ ఒక ఇరవై కోట్లు తెచ్చి బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసాం. అట్లనే వాలంటీర్ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కమాండ్ ఏరియా ఆఫీసులు ఇవన్నీ కూడా జగిత్యాల తర్వాత జేఎన్టీయూ కొద్ది దగ్గర ఇవన్నీ మోడల్ స్కూల్స్ ఇవన్నీ వచ్చినాయి. మరి తదనంతరం వచ్చిన మహిళా డిగ్రీ కళాశాలకు అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు. రేపు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఇక్కడ నుంచి కూడా వెళ్తారు కాబట్టి మహిళా డిగ్రీ కళాశాలకు మనం జగిత్యాల ఆటోనమస్ తీసుకొచ్చాం, ఆటోనమస్ స్టేట్. అదేవిధంగా ఐదు కోట్ల రూపాయలు ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేయించాం మొన్ననే పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద. అంటే ఎప్పుడైనా కానీ రాజకీయాలకు వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా మీటింగ్లో చెప్పినాం, గెలిచేదాకా ఎలక్షన్, అప్పటిదాకా మా బాలముకుందమో రాజన్ననో శేఖరో తిరుపతి నాకు సపోర్ట్ చేస్తారు, అందరు కలిస్తే సగం ఉంటారు, మిగతా సగం మంది వ్యతిరేకించిన వాళ్ళే ఉంటారు. కానీ నేను ఎమ్మెల్యే అందరికి. అట్లే ప్రధానమంత్రి మోడీ గారు అందరికి ప్రధానమంత్రి, రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి, అరవింద్ గారు అందరికీ ఎంపీ. మేము ఎంపీ అప్పుడు అపోజిషన్ చేసాం కానీ అందరికీ ఎంపీ. కానీ తర్వాత కలిసి పనిచేయాలి. పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి తెచ్చుకున్నామని చెప్పి ఈ సందర్భంగా. పక్కనే ఉస్మానియా ఉంటుంది కేజీబీవీ, రెండు మూడు రోజులలో నాలుగున్నర కోట్లతోటి అక్కడ బిల్డింగ్ ఫౌండేషన్ వేసుకోబోతున్నాం. నాలుగున్నర కోట్లు మంజూరు చేసి బీర్పూర్ మండలం, ఆర్మూరు మండలం రెసిడెన్షియల్ ఏది కూడా లేదు. అక్కడ కూడా కస్తూర్బా గాంధీ అమ్మాయిల కోసం కేజీబీవీ తీసుకొచ్చినాం, మంజూరు చేసినాం. తుంగూరులో కిరాయి దాంట్లో అవుతుంది. నాలుగున్నర కోట్లతో తప్పకుండా రేపటి నాడు అక్కడ కూడా. అంటే విద్య కోసం మనం ఎప్పటికప్పుడు పనులు చేసుకుంటూ పోవాలి. విద్య లేకపోతే మనం అంధకారంలో ఉంటాం. దాంతో పాటుగా గురువులు అనేది కూడా మనకు చాలా ముఖ్యం. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణ అట్లనే స్టార్ట్ చేసి అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు పాత మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలుకి వెళ్ళి వచ్చి ఇక్కడ జగిత్యాల చదువుకుని పోయారు. మరి మీరు కూడా చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకుంటూ మన సభ్యత, మన ధర్మమేంది, ప్రతి దాంట్లో కూడా మన భారతీయత అవన్నీ కూడా ఇప్పటి నుంచి అలవర్చుకోవాలి. రేపటి నాడు మీరు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరి రాను రాను ఇవాళ మెడికల్ కాలేజ్ కూడా జగిత్యాల ఏర్పాటు చేసుకున్నాం. ఎవరు ఊహించలే, నర్సింగ్ కాలేజ్ చేసుకున్నాం, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ వస్తూ ఉన్నది. కేంద్రీయ విద్యాలయం గురించి చెప్పిండ్రు. ఏకలవ్య పాఠశాల మనకు కావాలి, మన దగ్గర గిరిజనులు కూడా చాలా ఉన్నారని చెప్పి నేను ఎంపీ గారు పోయి మేము జువెల్ ఓరం గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మన దగ్గర స్థలాలు ఉన్నాయి, కల్లెడల, గుట్రాజపల్లిలా, ఎక్కడ అనువైతే అక్కడ ఏకలవ్య పాఠశాల పెట్టాలనే ఆలోచన. ఎందుకంటే మరిమడ్లలో ఉంది సిరిసిల్ల తాలూకాలో, ఆ స్కూల్ తోటి అనుబంధం. ఫస్ట్ అంతరంగం నుంచి పిల్లల్ని తీసుకుపోయి మైపాల్ రెడ్డి సార్ అని మదన్ సార్ తీసుకుపోయి ఆడ జాయిన్ చేసేస్తారు. అప్పుడు ఇన్ని లేవు రెసిడెన్షియల్ స్కూల్స్. ఇది ఇరవై ఏళ్ళ కింద నేను చెప్పడం. అప్పుడు తీసుకుపోయి జాయిన్ చేసేస్తారు మరిమడ్ల కాడ ఇంకేదో ఇంకేదో. తర్వాత మా అమ్మాయి పెళ్లి చేస్తే ఇటు.